మొత్తానికి రేలంగి మామని ఎలిమినేట్ చేసేసారు. మరి అన్ఫేరా ఫేరా చెప్పాలా మరి? ఎందుకు చెప్తారులే, ఇది మాత్రం ఫేరే అంటారులే, అదే శ్రీజది మాత్రం అన్ఫేర్ అంతే కదా. శ్రీజ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని పక్కా జెన్యున్, ఇది షురు అని గట్టిగా అరుచుకుంటూ చెప్పారు. మరి ఈరోజు రాలేదే, నిన్న ఏం చెప్పలేదే, మరి రేపు వస్తుందా, ఎల్లుండి, అవతలేనండి, లేకపోతే సాటర్డే సండే. భరణి గారు ఎలిమినేట్ అవ్వడానికి కారణం కొంపదీసి మొన్న నామినేషన్లో సంజన గారిని వార్నింగ్ ఇచ్చాడు కదా సీరియస్గా, నాకు ఆర్మీ ఉంది, నా ఆర్మీ చూసుకుంటారా అని ఫీల్ అయిపోయి. మరి కొంపదీసి సంజన గారి ఆర్మీ కానీ బయటకు పంపించిందా ఏంటి? భరణి గారు వెళ్ళిపోవడానికి కారణం ఓ పక్క కూతుర్ని చూసుకోవాలి, ఇంకో పక్క చెల్లెల్ని చూసుకోవాలి, వీళ్ళిద్దరిని చూసుకోవడమే సరిపోయింది. పాపం ఆయన గేమ్ ఆడడం మర్చిపోయినట్టు, అందుకే వెనకబడి బయటకు వచ్చేసాడు. ఇద్దరు కూతుర్లు ఇక ఇమాన్యుయల్ మీద పగ పట్టేస్తారు. మా నాన్నని సేవ్ చేసే హక్కు నీ దగ్గర ఉన్నా కూడా ఆ పవర్ని యూజ్ చేయకుండా వేరే వాళ్ళకు యూజ్ చేసావని. ఏమో ఏమన్నా జరగచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చెయ్యొచ్చు కదా.